శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మౌని అమావాస్య. ఇక ఈ మౌని అమావాస్య లోపు వృషభ రాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఈ చిన్న పని చేస్తే వీరికి అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మరి ఈ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్యలోపు వృషభ రాశి వారికి ఎటువంటి ప్రమాదం జరగబోతుంది, ఇక ఈ ప్రమాదం అనేది ఏ దిశగా అలాగే ఎటు నుంచి రాబోతుంది, అంటే ఏ పని ద్వారా ప్రమాదం రాబోతుంది, అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, మరి వృషభ రాశి వారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అలాగే సమస్యలు కష్టాల నుండి బయటపడి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం చివరి వారం తర్వాత వీరికి ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితిలోకి వెళ్ళబోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అయితే ఇప్పటి నుంచి ఎలా అయితే మీ జీవితం ఎంత బాగా ఉంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది అని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి జాతకులు గత కొంతకాలంగా ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, అంటే బ్యాంకు రుణాలు లేదా బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏదైనా ఫైనాన్స్ ఆఫీసుల్లో కట్టవలసిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు వీరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలు పెట్టిందని చెప్పవచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో వీరి యొక్క కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా ఎన్నో చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. దీనికి కారణంగా వీరిని చుట్టూ చూస్తున్న వారికి వృషభ రాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలవుతాయి. ఇక నరుడి కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు కదా, అదే సామెత ఇప్పుడు ఈ సమయంలో వృషభ రాశి వారికి వర్తించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు వీళ్ళు ఎలా ఇంత బాగా ఎదిగారు, వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ అంటే మార్పులు అనేవి వీరి జీవితంలో ఎలా వచ్చాయి, ఇటువంటి మాటలు వృషభ రాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది సైలెంట్గా ఈ యొక్క వృషభ రాశి వారి దగ్గరికి వచ్చి వీరిని డైరెక్ట్గా అడగడం కూడా జరుగుతుంది. ఇక వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావం వల్ల అలాగే ఈ యొక్క నర దిష్టి వల్ల, దిష్టి దోషాల వల్ల వృషభ రాశి వారికి ఏం జరుగుతుంది అంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ మౌని అమావాస్యలోపు వృషభ రాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దృష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతుంది అని చెప్పాలి. ఇక వృషభ రాశి వారి జీవితంలో ఈ మౌని అమావాస్యలోపు అంతలా ప్రభావితం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపించేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దృష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుంది అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతాయి. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత అంటే నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పనుల మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు అంటే ఈ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య లోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా వెంట తీసుకొని వెళ్ళండి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ అనేది ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క వృషభ రాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం ప్రభావం అనేది ఉండాలి అని అనుకునే ఈ వృషభ రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాలు చేసుకుంటే కనుక చాలా వరకు కూడా మీకు ఉపశమనాన్ని మీరు పొందుతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి మీరు బయటకు బయలుదేరుతున్నప్పుడు మీరైతే తీయని తీపి పదార్థాన్ని స్వీకరించి వెళితే గనక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, ఆహారపు దినుసులను మీరు దానంగా ఎవరికైనా ఇవ్వండి. ముఖ్యంగా వృషభ రాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువు అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నమైతే చెయ్యండి. ఈ విధంగా వృషభ రాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వృషభ రాశి వారు రాబోయేటటువంటి మౌని అమావాస్య లోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే ఆ పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతులతో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి మౌని అమావాస్య లోపుగా మీ వీధికి రాబోతున్నటువంటి ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.